హాయ్ అండి, మిగిలిపోయిన అన్నంతో మనం ఊతప్పం ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మ్యాంగో పికిల్, మ్యాంగో పచ్చడి కూడా, మామిడికాయ పచ్చడి కూడా మనం ఎలా చేయాలో చూసేద్దాము. ఒక మామిడికాయ తీసేసుకోండి, తొక్కలతో ఉంచుకొని ఇలా కడిగేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ కూడా మనం వేసుకోవాలి. నాలుగు ఐదు వెల్లుల్లి రెమ్మలు కూడా మనం ఇలా వేసేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకొని ఇదంతా కూడా మిక్సీ వేసుకుని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టేయండి పచ్చడి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. పోపులు, కరివేపాకు, కొంచెం కలర్ పసుపు, ఇంగువ పొడి కూడా వేసుకోవాలి. ఇదంతా కలిపి పోపు పెట్టుకోవాలి. ఇలాగ ఇదంతా పోపు చేసుకున్నాము. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇప్పుడు మ్యాంగోలు ఎక్కువ దొరుకుతాయి కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ మ్యాంగో పచ్చడి రైస్లోకి బాగుంటుంది. వేడి వేడి రైస్లోని మ్యాంగో చట్నీ వేసుకొని తినండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్లోనే అయిపోతుంది, ఎర్లీగా అయిపోతుంది ఈ పచ్చడి. మనం దోశలకు కూడా ఉంచుకోవచ్చు. మనం దోశలు వేసుకునేటప్పుడు మ్యాంగో పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ సీజన్ కాబట్టి ఇలాంటప్పుడు మీరు చూసి ట్రై చేయండి. ఇది చూసి నాకు ఒక లైక్ కొట్టండి. చాలా చాలా టేస్ట్గా ఉంది ఈ రెసిపీ. హాయ్ అండి, మిగిలిపోయిన రైసు అన్నం మనము బయట పడేయకుండా ఇలా ఊతప్పమాలో కూడా మనం చేసుకోవచ్చు. ఒక కప్పు రైస్ తీసుకోండి. అదే కప్పుతో గోధుమ నూక తీసుకోండి. ఒక కప్పు పుల్లటి పెరుగు కూడా తీసేసుకోండి. ఇదంతా కలిపి ఇలా మిక్సీలో వేసి ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సోడా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా కలిపేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇలా తురుముకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఊతప్పమాకి ఈ పా ఇందులో ఇలాగ కొంచెం దగ్గరికి లావుడిగా కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే ఊతప్పమా కదా, అట్టు అయితే వేరే, ఇది ఊతప్పమా బాగా చాలా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కొంచెం ఆనియన్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర కూడా పైన వేసుకోవాలి. క్యారెట్, మనం తురిమిన క్యారెట్ కూడా ఇలా మనం క్యారెట్ అంతా కూడా ఇలా వేసుకోవాలి. కొంచెం కొంచెం క్యారెట్ కూడా వేసుకోవాలి. వెంటనే వేసేయకూడదు. ఇలాగ కొంచెం ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత ఇవన్నీ వేసుకోండి. పైన కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. నెయ్యి కూడా పైన నెయ్యి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ కంటే నెయ్యి బాగుంటుందండి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ సరిపోద్ది. ఇలా నెయ్యి కూడా పైన వేసుకొని సిమ్ములో పెట్టుకోండి. సిమ్ములో పెట్టుకుంటే అలాగా రొట్టి మీకు గా బాగా కాలుతుంది. ఇలా మూత పెట్టి ఉంచుకోండి. అయిపోయింది కదా రొట్టి. ఇప్పుడు రెండవది ఇంకొకటి చూపిస్తాను. అదే రుబ్బుతోటి మనం ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ఇవన్నీ కలిపి కూడా మనం కొత్తిమీర ఇవన్నీ కలిపి ఇందులో వేసేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. శుభ్రంగా కలిపేసుకోవాలి ఇవంతా కూడాను. చూసారా ఎలాగ ఇవన్నీ స్పూన్ తోటి మొత్తం ఈ రుబ్బులను కలిపియాలి. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఆ రొట్టి అలాగేసుకోవాలి. ఇది ఇంకో రొట్టి మోడల్గా ఇలాగేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టేసి మళ్ళీ కొంచెం పెద్దవి కొంచెం వేసుకోండి. ఇలాగ వేసుకోవాలి. వేసేటప్పుడు హైలో పెట్టండి. కొంచెం ఐదు నిమిషాల తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే సిమ్లోనే బాగా ఈ రొట్టి బాగా కాలాలి. హైలో పెడితే మొత్తం మాడిపోతుంది. కొంచెం పైన కూడా ఈ రొట్టికి కూడా నెయ్యి వేసుకోవాలి. ఒక్క స్పూన్ చుట్టూ వేసుకొని పైన కూడా ఇలా వేసేయండి. ఎందుకంటే అన్నీ కూడా ఇందులో మనం వేసేసాం కదా, క్యారెట్ ఇవన్నీ కూడాను. చూసారా ఇలాగ ఎలాగ కాలిందో. దీంతో రావట్లేదు, ఎందుకంటే కొంచెం నేను లావుగా వేసాను ఊతప్ప. చాలా చాలా బాగుంటుంది. ఇలా ఈ రొట్టి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది డిఫరెంట్గా ఉంటుంది. అన్నం మిగిలిపోతే మనం బయట పడేయకూడదు. ఇలా మనం వేసుకొని ఈ టిఫిన్ కింద చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది. మీరు కూడా ఇది చూసి కొంచెం ట్రై చేయండి. అన్నం మనం డైలీ బయట పడేయకూడదు. ఇలా రొట్టెలా చేసుకోవాలి. మనం మ్యాంగో పికిల్ తోటి ఇలాగ మనం తినొచ్చు. లేదంటే చట్నీ ఏదైనా పర్లేదు, చట్నీ కూడా లేకపోయినా పర్వాలేదు. ఎందుకంటే అన్నీ మనం ఇందులో వేసాం కాబట్టి ఇది చూసి మీరు ట్రై చేయండి.